తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న గమనిక. చాలామంది మనం చెప్పబోయేటువంటి ఈ రాశి ఫలాల గురించి తెలుసుకునే ముందు ఈ ఏ విధంగా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని శ్రద్ధగా గమనించలేకపోతున్నారు. కొంత అయోమయంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది ఈ కామెంట్స్ రూపం ద్వారా చూస్తున్నట్లయితే. కాబట్టి సుస్పష్టముగా చెప్పదలుచుకున్నటువంటిది ఏంటి అని అంటే, మీ యొక్క జన్మ తేదీ రోజున ఉన్నటువంటి జన్మ నక్షత్రాన్ని బట్టి జన్మ రాశి ఉంటుంది. ఆ రాశి చెప్పబోయేటువంటి ఫలితాలు మాత్రమే మీకు ఆపాదించబడతాయి. చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, జన్మించిన డేటు మంత్ను బట్టి ఒక జొడాయిక్ సైన్ అనేటువంటిది ఉంటుంది. అది సన్ జొడాయిక్ సైన్ కాబట్టి దాన్ని బట్టి ఈ పేపర్లలో వచ్చేటువంటి వివరణలు దాన్ని బట్టి చూసుకుంటున్నారు. కాబట్టి సన్ జొడాయిక్ సైన్ కాకుండా మీ జన్మ నక్షత్రము, జన్మ రాశిని బట్టి వచ్చే చెప్పబడేటువంటి ఫలితాలని దృష్టిలో పెట్టుకోండి. అలాగే నక్షత్రము రాశి తెలియనటువంటి వాళ్ళు మీ యొక్క నామధేయము, మీ పేరులో వచ్చేటువంటి మొదటి అక్షరాన్ని బట్టి ఏ రాశికి సంబంధించింది అవుతుందో ఆ విధమైనటువంటి రాశిని ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే మీకు తప్పకుండా అవన్నీ కూడా ఆపాదించబడతాయని చెప్పవచ్చు. ఈ మార్పుని గమనించగలరు. ఆగస్టు 3వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి గురుగ్రహ సంచార ప్రభావం వలన తెలిసిన వ్యక్తులు మీకు బాగా సహాయ సహకారాలు అందించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడాను మోహం చాటేయడం కానీ, లేకపోతే ఇతరత్ర సహాయ సహకారాలు మీకు రాలేకపోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అయితే శుక్రగ్రహ సంచార ప్రభావం వలన మీరు అనుకున్నటువంటి విధంగా మీరు చక్కగా ధన ప్రవాహం అనేటువంటిది ఉంటుంది. ధనపరమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి ఏమీ ఫేస్ చేయలేరు. అయితే ఇక రవి ప్రభావము అనేటువంటిది ఇది కాస్త విచారించాల్సినటువంటి సమయం. కాబట్టి ఏంటి ప్రధానంగా ఉద్యోగంలో చేస్తున్నటువంటి ఉద్యోగస్తులైతే వారికి కొంత ఆందోళన కలిగించే అవకాశాలు గోచరమవుతాయి. అలాగే వృత్తి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క 3 నుంచి 15వ తారీఖు వరకు ఒడిదుడుకులు తప్పవు. ఇది రవిగ్రహ సంచార ప్రభావంలో కలుగుతుంది. మీరు ఎంత పని చేసినప్పటికీ కూడాను కస్టమర్స్ని కానీ లేకపోతే అధికారులని కానీ మీరు సంతృప్తి పరచలేకపోతారు. ఇది రవిగ్రహ సంచార ప్రభావంలో కలిగేటువంటిది. ఇక బుధుడు చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ అది శుభకరమైనటువంటి స్థానము బుధుడికి అయినప్పటికీ కూడా వక్రీకరించున్నటువంటి కారణం చేత ఇతరుల వలన మోసపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. మోసపుచ్చే ప్రకటనలకి ఆకర్షితులవుతారు. లేదా ఏదో కొద్ది మొత్తము మనము ఈ స్టాక్స్లో కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగా డబ్బు వస్తుందనే ప్రకటనలకి గురైపోయి మీరు మోసపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా కానీ మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విధంగా మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుని కొంతమంది లోబరుచుకునే అవకాశాలు గోచరమవుతాయి ఈ యొక్క బుధగ్రహ సంచార ప్రభావం. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎవరికి కూడాను డబ్బు అప్పుగా ఈ సమయము అనుకూలము కాదు ఈ 15వ తారీఖు వరకు అని గుర్తుపెట్టుకోండి. ఇక కేతుగ్రహ సంచార ప్రభావము మంచిదే. అయితే పరిపరి విధాలుగా ఆలోచనలు చేయడం, ఏ పని చేయాలనుకున్నప్పటికీ కూడాను jack of all but master in none అన్నట్టుగా ఉంటుంది. అన్ని విధాలుగా ఆలోచన చేస్తారు, కానీ ఏది కూడాను మీరు పూర్తిగా పరిపూర్ణతని సంపాదించుకోలేకపోతారు ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు. ప్రధానంగా ఈ యొక్క కుజగ్రహ సంచార ప్రభావం సంపూర్ణముగా అనుకూలముగా ఉన్నది. వీటి వల్ల జరిగేటువంటిది ఏంటంటే అత్యుత్సాహముతో, ఉత్సాహముతో మీరు అన్ని విషయాల్లో ముందడుగు వేస్తారు. ధైర్యము, సాహసము అన్నీ మీ చెంత ఉంటాయి. అయితే ప్రధానంగా మిగతా గ్రహాల సంచారం కూడా అనుకూలంగా ఉంటే రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు కూడా మీకు సంపూర్ణంగా బలాన్ని ఇచ్చేటువంటి స్థితి. కాకపోతే గురువు, రవి, బుధుడు అనుకూలంగా లేని కారణం, అలాగే ఎలాగో ఏల్నాడు శని ప్రభావం ఉండడం, మిగతా గ్రహాల యొక్క దుష్ప్రభావము, ఈ యొక్క కుజుని యొక్క సత్ప్రభావము అనేటువంటిది బ్యాలెన్స్ అయినటువంటి అవుతుంది. కాబట్టి మీరు ఎంత ఆలోచన చేసుకుంటారో ఆలోచన చేసిన దానికి మీరు అమలు పరిచే విధంగా మీరు ముందడుగు వేసే ప్రయత్నం చేస్తే సంకల్ప బలము చేత మీరు ఈ యొక్క 3వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అనుకున్నటువంటి పనులలో విజయాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇక లాభస్థానంలో రాహు యొక్క సంచారము సంపూర్ణముగా విజయాన్ని చేకూరుస్తుంది. అలాగే ఎదుటి వాళ్ళపై పైచేయి సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ప్రతి పని యందు. వ్యయస్థానంలో శని వక్రీకరించినటువంటి కారణం చేత ద్విస్వభావమైనటువంటి అనగా మంచి చెడు ఫలితములు సమానముగా ఉంటాయి. 12వ స్థానంలో స్థితి చేత శని మీకు అనుకూలంగా లేకపోయినప్పటికీ ఖర్చులు, అలాగే అనవసరమైనటువంటి ప్రయాణాలు, అలాగే వృధా ఖర్చులు, సరిగ్గా నిద్ర పట్టకపోవడం అనేటువంటి మీకు ఇస్తున్నప్పటికీ వక్రీకరించినటువంటి కారణం చేత లాభరాశి ఫలితాలను కూడా ఇవ్వడం వలన కష్టపడితే తప్పకుండా విజయాన్ని పొందుతారు అనే నమ్మకము అనేటువంటిది మీకు కలుగుతుంది. తద్వారా మీరు అనుకున్నటువంటి రంగంలో మీరు పైచేయి సాధిస్తారని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అనగా వివాహార్థులకి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. వివాహ సంబంధాలు నిశ్చయమయ్యే అవకాశం యువతి యువకులకి ఉంటుంది. అలాగే విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాన్ని పొందలేకపోవడం, విద్యాకారకుడు విద్యాస్థానంలో స్థితి పొంది ఉన్నటువంటిది, అలాగే ఉన్నత విద్యాకారకుడు శుభస్థానంలో లేని కారణం చేత ఉన్నత విద్యా సంబంధించినటువంటి ప్రయత్నాల్లో బాగా కష్టపడి దైవానుగ్రహం పొందే ప్రయత్నం చేస్తే కోరుకున్నటువంటి యూనివర్సిటీలో మీకు ప్రవేశం లభించే అవకాశం ఉంటుంది. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటిది, ఈ నెల 8వ తారీఖు రోజున వరలక్ష్మి వ్రతము చేసుకుంటారు. పౌర్ణమితో కూడుకున్నటువంటి వరలక్ష్మి వ్రతం ప్రతి మహిళ చక్కగా చేసుకున్నటువంటి కార్యక్రమంలో మీ యొక్క జీవితంలో అనుకున్నటువంటివన్నీ కూడా నెరవేరాలనేటువంటి ఒక సదుద్దేశము, అలాగే ఆర్థిక బాధలు, వివాహ సంబంధము, దాంపత్య సంబంధాలు, ఇటువంటి సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు, అనారోగ్య సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు, వీరి కోసమే ప్రత్యేకించి వరలక్ష్మీ వ్రతము 8వ తారీఖు రోజున సాయంకాలం అనగా నిశీ సమయంలో, అమ్మవారికి ఇష్టమైనటువంటి నిశీ సమయంలో షోడశ లక్ష్మీ దేవతా హోమాలతో పాటుగా మేష, మిథున, కర్కాటక, సింహకన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణ హోమాలు మరియు ఆరోగ్యానికి సంబంధించినటువంటిది ఉద్యోగము, దాంపత్యము, వివాహము, ఆర్థిక బాధలు, సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకి వివిధ దేవతా హోమాది కార్యక్రమాలు జరిపించి అమ్మవారి పూజలో పెట్టబడినటువంటి తామర మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. 8వ తారీఖు రోజున సాయంకాలం 6 గంటల లోపల మీరు ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలు చక్కగా అన్ని విషయాల్లో ముందడుగు వేసే ప్రయత్నం చేస్తారు. తద్వారా మీదే పై చేయిగా ఉంటుంది. కోరుకున్న ఎక్కడైతే మీరు గౌరవాన్ని కోల్పోయారో అక్కడ మళ్ళీ మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ యొక్క ఉత్సాహాన్ని చూసి ఇతరులు మిమ్మల్ని ఫాలో అవుతారు. అనగా ఇతరులకి మీరు మార్గదర్శకులు అవుతారని చెప్పవచ్చు. మీ మాట చక్కగా జరిగి తీరుతుంది, చెల్లుబాటు అవుతుంది. మిమ్మల్ని గౌరవించే వాళ్ళు అధికంగా ఉంటారు. అలాగే మీకు రావాల్సినటువంటి రాణి బాకీలు కూడాను వసూలయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే ధనపరమైనటువంటి విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తలుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా చెప్పవచ్చు. ఇక దైనందిన కార్యక్రమాల్లో 3వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాల్లో మంచి చెడు, ఆదాయము, ఖర్చు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 3, 4, 5 తేదీల్లో గనక గమనించుకున్నట్లయితే మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా కూడాను ఆసక్తి ఉండదు. అన్నిటికంటే మించి ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ప్రతిదీ కూడాను ముందు ఒక అడుగు వేస్తే వెనక 2 అడుగులు అన్నట్టుగా వెనక్కి లాగుతున్నట్టుగా ఉంటుంది. ప్రశాంతత లేని జీవితాన్ని, ఆందోళనతో కూడుకున్నటువంటి జీవితాన్ని ఈ 3, 4, 5 తేదీలో పొందుతారని చెప్పవచ్చు. ఇక 6, 7 తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. సంతాన మూలకంగా విభేదాలు, సమస్యలు పెరుగుతాయి. సంతానంతో సమస్యలు వస్తాయి. కావున జాగ్రత్తలు పాటించండి. అలాగే మీ యొక్క సంబంధించిన ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో మీకు కొంత పురోగతి, చర్చలు అనేటువంటివి జరుగుతాయని చెప్పవచ్చు. 8, 9, 10, 11, 12 తేదీలలో అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి, అనగా ఉద్యోగము, వ్యాపారము, వృత్తులలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఖర్చులకు మించినటువంటి ఆదాయం లభించడం ద్వారా అన్ని విషయాల్లో మీరు ముందంజ వేస్తారని చెప్పవచ్చు. అంతేకాకుండా విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. కాకపోతే 10, 11, 12 తేదీల్లో మానసికమైనటువంటి ఉద్రేకముతో ఉంటారు. అంటే చిన్న విషయానికి కూడా ఎక్కువగా రియాక్ట్ అవ్వడం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మనస్సుని కంట్రోల్లో ఉంచుకుంటే, అత్యుత్సాహాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక 13, 14 తేదీల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. అలాగే సమయానికి భోజనం చేయలేకపోవడము, అనవసరమైనటువంటి ఖర్చులు, వృధా ప్రయాణాలు, నిద్ర పట్టకపోవడం లాంటివి జరుగుతాయి. ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనస్సు చంచలంగా ఉంటుంది, ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. అయితే 15వ తారీఖు రోజున కనుక చూసుకున్నట్లయితే ఆ రోజున మీకు ధన ప్రవాహం చక్కగా ఉంటుంది. ఖర్చులన్నీ కూడాను వెళ్ళదీసుకుంటారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఒక బాధ్యతని కంప్లీట్ చేసుకున్నామనేటువంటి సంతోషంతో ఆ రోజుని మీరు సంపూర్ణంగా చక్కగా గడుపుతారని చెప్పొచ్చు. ఏతావాత చెప్పుకొచ్చేది ఏమిటంటే 3, 4, 5, 13, 14 తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి ఖర్చుల శాతాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అన్ని విషయాల్లో మిగతా రోజుల్లో అనుకూలంగా ఉండేటువంటి అవకాశం చక్కగా ఉంటుంది. అయితే గ్రహ సంచార రీత్యా మీకు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ యొక్క 3వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఆగస్టు మాసంలో ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అలాగే మీ యొక్క ఆర్థికపరమైనటువంటి దాంపత్య, వివాహ, ఉద్యోగ, ఆరోగ్య సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం ఆగస్టు 8వ తారీఖు రోజున వరలక్ష్మి వ్రతం రోజున రాత్రి సమయంలో జరిగేటువంటి హోమాది కార్యక్రమంలో మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.